బిగ్ బాస్ సీజన్ 7 గ్రాండ్ ఫినాలే సైతం ఉల్టా పుల్టాగానే సాగుతుంది. శనివారం ఉదయం నుంచే గ్రాండ్ ఫినాలే షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోలో ప్రారంభమైంది. ప్రస్తుతం హౌస్లో మొత్తం 6 ఫైనలిస్టులు మిగిలిన సంగతి తెలిసిందే. అయితే ఇందులో 6వ స్థానంలో అర్జున్ అంబటి, 5వ స్థానంలో ప్రియాంక, 4వ స్థానంలో యావర్ ఎలిమినేట్ అయ్యారు. ఇప్పుడు 3వ స్థానంలో విన్నర్ అయ్యే కంటెస్టెంట్ ఎలిమినేట్ అయ్యి ప్రేక్షకులకు సూపర్ షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక ఆ వివరాలేంటో చూద్దాం. ఉల్టా పుల్టా కాన్సెప్ట్తో ప్రారంభమైన బిగ్ బాస్ తెలుగు 7 రేపటితో ముగియనున్నది. 100 రోజులకు పైగా బుల్లితెరపై ఓటీటీలో సందడి చేసిన ఈ రియాలిటీ గేమ్ షో విన్నర్ ఎవరు అనేది ఆసక్తిగా మారింది. మొత్తం ఈ సీజన్లో 19 మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు. ఇక ఈ షోలో చివరిగా టాప్ 7 కంటెస్టెంట్ ఫినాలేకి వెళ్తారు అనుకోగా బిగ్ బాస్ మళ్ళీ షాక్ ఇస్తూ టాప్ 6 కంటెస్టెంట్ను ఫైనలిస్ట్గా డిసైడ్ చేశారు. అయితే ఇక ఈ సీజన్ గ్రాండ్ ఫినాలే శనివారం ఉదయం నుంచే అన్నపూర్ణ స్టూడియోలో ప్రారంభమైంది. మొత్తం 6 ఫైనలిస్టులు మిగలగా ఆరవ స్థానంలో అర్జున్ అంబటి ఎలిమినేట్ అయ్యారు. ఫినాలే అస్త్రా సాధించి నేరుగా ఫైనలిస్ట్ అయినప్పటికీ టాప్ 6 స్థానం కైవసం చేసుకున్నాడు. ఇక సీజన్ 7లో అర్జున్ అంబటి వైల్డ్ కార్డుగా కాకుండా డైరెక్ట్గా వచ్చి ఉంటే టాప్ 2లోనైనా ఉండేవాడని అంటున్నారు. ఇక ఆ తరువాతి స్థానం అంటే టాప్ 5లో ప్రియాంక జైన్ ఎలిమినేట్ అయ్యింది. ఈసారి కూడా ఫీమేల్ కంటెస్టెంట్ విన్నర్ కాలేదు. ఇక టాప్ 4 స్థానంలో యావర్ తప్పుకున్నాడు. బిగ్ బాస్ 15 లక్షల సూట్ కేస్ ఆఫర్ ఇవ్వడంతో యావర్ తెలివైన నిర్ణయం తీసుకుని బిగ్ బాస్ గేమ్ నుంచి 15 లక్షల సూట్ కేసుతో తప్పుకున్నాడు. ఇక మిగిలింది మాత్రం టాప్ 3 శివాజీ, ప్రశాంత్, అమర్ మిగిలారు. ఇక వీరిలో ఎవరు విన్నర్ అవుతారని అనేది ఆసక్తిగా మారగా ఇప్పుడు టాప్ 3 కంటెస్టెంట్ నుండి మరో కంటెస్టెంట్ అవుట్ అయ్యారు. ఆయన ఎవరో కాదు, హీరో శివాజీ. ఈయన విన్నర్ అవుతాడు అనుకుంటే ఇలా సీజన్ టాప్ 3 స్థానం కైవసం చేసుకున్నాడు. ఇక శివాజీ ఈ సీజన్ విన్నర్ అవుతారని అంతా అనుకున్నారు. పల్లవి ప్రశాంత్ లేదంటే శివాజీ ఇద్దరిలో ఒకరు విన్నర్ కానున్నారని ప్రచారం సాగింది. ఇక బిగ్ బాస్ సీజన్ 7 ఉల్టా పుల్టా సీజన్ కావటంతో శివాజీ ఎలిమినేట్ అయినట్టు తెలుస్తుంది. ఇక ఈ సీజన్లో Shivaji mind game, cunning game ఆడుతూ వచ్చాడు. ఇక ప్రశాంత్, యావర్ వంటి వారికి కోచింగ్ ఇస్తూ ఎంటర్టైన్ చేస్తూ వచ్చాడు. కానీ శివాజీ ఎలిమినేషన్ ప్రేక్షకులకు, అభిమానులకు షాకింగ్గా అనిపిస్తుంది. ఇక విన్నర్ అమర్దీప్, ప్రశాంత్లలో ఎవరో ఒకరు కానున్నారు. అయితే ఇప్పుడే రిలీజ్ అయిన బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్లో రవితేజ రానుండటంతో శివాజీ అమర్కు బిగ్ ఆఫర్ ఇచ్చారు నాగార్జున. అదేంటంటే నువ్వు వచ్చే రవితేజ మూవీలో రవితేజ పక్కనే నటిస్తావు, డోర్స్ అయితే ఓపెన్ చేయడంతో నీవు డోర్లు అయితే ఓపెన్ చేసి ఉన్నాయి, నువ్వు నెక్స్ట్ సినిమాలో యాక్ట్ చేయాలి అనుకుంటే కనుక నువ్వు డోర్ నుంచి బయటికి రావాలి అని నాగ్ సార్ ఆఫర్ ఇచ్చారు అమర్కి. అయితే నా అమర్ పరిగెట్టుకుంటూ ఆ ఆఫర్ తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఈసారి విన్నర్ పల్లవి ప్రశాంత్ అవ్వడంలో ఎటువంటి సందేహం లేదు. పల్లవి ప్రశాంతే ఈ సీజన్ 7 విన్నర్గా తెలుస్తుంది. అయితే అమర్ అలా రావడంతో ఆడియన్స్లో కానీ బిగ్ బాస్లో కానీ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అమర్ అయితే నిజంగా బయటకు వచ్చేస్తున్నాడా? అయితే ఏం జరిగిందో బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే సాయంత్రం 7 గంటలకు చూడాల్సిందే. అయితే ఈ సీజన్ 7 ఫస్ట్ నుంచి అనుకున్నట్టు పల్లవి ప్రశాంతే అవ్వడంలో ఎటువంటి సందేహం లేదు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ విన్నర్ కోసం సాయంత్రం వరకు వెయిట్ చేయవలసిందే. Thanks for watching and please subscribe to my channel. Thank you.